ఇంగ్లాండ్ టూర్ నుంచి అర్ధాంతరంగా డ్రాప్ అయిన Nitish Kumar Reddy West Indies test సిరీస్లో చోటు దక్కించుకున్నాడు. అహ్మదాబాద్ వేదికగా జరిగిన మొదటి టెస్టులో ఆడిన రెడ్డి అంతగా ప్రభావం చూపలేకపోయాడు. అయితే ఢిల్లీలో జరిగిన రెండో టెస్టులో బ్యాటింగ్లో రాణించినప్పటికీ బౌలింగ్ విషయంలో టీమిండియా తీసుకున్న నిర్ణయం ఇప్పుడు అందరినీ షాక్కి గురి చేస్తోంది. వెస్టిండీస్తో ఢిల్లీలో జరిగిన రెండో టెస్టులో భారత జట్టులో చోటు దక్కించుకున్న ఆల్రౌండర్ నితీష్ రెడ్డి ఒక్క ఓవర్ కూడా వేయకపోవడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఇదే విషయమై మాజీ క్రికెటర్ ఆకాష్ చోప్రా కూడా ప్రశ్నలు లేవనెత్తాడు. రెండు ఇన్నింగ్స్లలో భారత బౌలర్లు మొత్తం 200 ఓవర్లు విసరగా ఆల్రౌండర్గా ఎంపికైన నితీష్ కి మాత్రం ఒక్క బంతి కూడా ఇవ్వలేదు. ఆఖరికి జైస్వాల్ కూడా బౌలింగ్ చేయగా నితీష్ కుమార్ రెడ్డికి మాత్రం అవకాశం ఇవ్వలేదు. ఈ నిర్ణయం వెనుకున్న ఉద్దేశం ఏంటో ఎవరూ అర్థం చేసుకోలేకపోతున్నారు. వెస్టిండీస్ మొదటి ఇన్నింగ్స్ లో 248 పరుగులకి ఆలౌట్ అవ్వడంతో భారత్ ఫాలో ఆన్ విధించింది. అయితే రెండో ఇన్నింగ్స్ లో విండీస్ బ్యాటర్లు అద్భుతంగా రాణించి భారత బౌలర్లను తీవ్రంగా ఇబ్బంది పెట్టారు. జాన్ క్యాంబెల్, షై హోప్ సెంచరీలతో అద్భుత పోరాటం కనబరిచారు. దాంతో కెప్టెన్ శుభ్మన్ గిల్ తరచూ బౌలింగ్ మార్పులు చేసినా ఫలితం కనిపించలేదు. విండీస్ చివరకు 390 పరుగులు చేసి భారత్కు 121 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. అప్పుడు కూడా నితీష్ కు బంతినివ్వలేదు. దీనిపై మాజీ ఓపెనర్ ఆకాష్ చోప్రా విమర్శలు గుప్పించాడు. నితీష్ రెడ్డి ఈ మ్యాచ్లో ఆల్రౌండర్ గా ఉన్నాడని, అతన్ని బౌలింగ్ చేయనివ్వకపోవడం వెనుక వ్యూహమేంటో అర్థం కాలేదన్నాడు. మొదటి టెస్ట్లో అతనికి బ్యాటింగ్ అవకాశం రాలేదన్న ఆకాష్ చోప్రా ఇప్పుడు రెండో టెస్ట్లో బౌలింగ్ కూడా చేయనివ్వలేదన్నాడు. ఇది కెప్టెన్ శుభ్మన్ గిల్ నిర్ణయమా లేక కోచ్ సూచన అన్నది స్పష్టంగా తెలియదని వ్యాఖ్యానించాడు. ఆల్రౌండర్ గా జట్టులో ఉన్న ఆటగాడిని పూర్తిగా పక్కన పెట్టడం టీం ప్లానింగ్ లో పెద్ద లోపంగా చెప్పుకొచ్చాడు. ఈ నిర్ణయం ఆధారంగా ఇప్పుడు రాబోయే దక్షిణాఫ్రికా సిరీస్ కు ముందు నెంబర్ 6 ప్లేస్ పై కొత్త చర్చ మొదలైందని ఆకాష్ చోప్రా చెప్పుకొచ్చాడు. పిచ్ బౌలింగ్ కు అనుకూలంగా ఉన్న వికెట్లు రాకపోతే కనీసం ఆల్రౌండర్ కి అవకాశం ఇవ్వడం సహజమని, భారత్ ఆ ప్రయత్నం చేయకపోవడం ఆశ్చర్యంగానే ఉందన్నాడు. ఈ టెస్ట్ సిరీస్ లో నితీష్ రెడ్డి ఇప్పటి వరకు కేవలం 4 ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేశాడు. మొదటి టెస్ట్లో అతనికి బ్యాటింగ్ అవకాశం రాలేదు. రెండో టెస్ట్లో మాత్రం 54 బంతులాడి 43 పరుగులు చేశాడు. అయినా బౌలింగ్లో ఎలాంటి అవకాశం ఇవ్వకపోవడం అతని ఆల్రౌండర్ పాత్రను ప్రశ్నార్థకంగా మార్చింది.